నిన్నటి దినం గాంధీ రోడ్లో సూపర్ బజారు లక్ష్మీ సాయి మెడికల్ స్టోర్ దగ్గర మహబూబ్ బాషా అనే వ్యక్తి, మా వార్డుకు సంబంధించిన వ్యక్తి, అక్కడ మెడికల్ వస్తువులు మెడిసిన్ కొనేదాని కొనేదానికి అక్కడ ఆగి ఉన్న సమయంలో తిప్పిరెడ్డిపల్లె దస్తగిరి అతని అనుచరులు ఇతన్ని అక్కడ పట్టుకొని దూషించి కొట్టి సైకిల్ మోటార్ల గుండా ఇతని సైకిల్ మోటార్ కూడా తీసుకొని నానాకబూతులు తిడుతూ గాంధీ రోడ్డు గుండా గాంధీ బొమ్మ నుంచి సుధాకర్ రెడ్డి సార్ ఇంటి మీదుగా బీవేసాల మీదుగా పాండురంగ స్వామి దేవాలయం దాటి బస్టాండ్ అవతల బస్టాండ్ దరిదాపుల్లో అక్కడ ఆగి ఇతన్ని తీసుకొని తిప్పిరెడ్డిపల్లి దస్తగిరి అనే వ్యక్తి అవతల ఏ వ్యక్తితో మాట్లాడుతున్నాడో మేమైతే చెప్పలేము. ఆ సరేన్నా సరేన్నా అనే వాయిస్ అనేది ఇతను మహబూబ్ బాషా విన్నాడు. అంతలోగే వాళ్ళ అన్న ఈ విషయాన్ని తెలుసుకొని నాకు ఫోన్ చేసి, కాజన్న ఈ రకంగా జరిగిందన్నా, మా తమ్ముడిని ఈ రకంగా తిప్పిరెడ్డిపల్లి దస్తగిరి మనుషులకు సంబంధించిన వాళ్ళు కొట్టి కిడ్నాప్ చేశారంటన్నా అని నాకు ఫోన్లో సమాచారం చెప్పిన తర్వాత వెనువెంటనే అన్న త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇవ్వండి, సిఐ గారు ఉంటారు, సిఐ గారికి నేను ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి నేను సిఐ సార్కు నేను ఫోన్ చేసి ఫలానా వ్యక్తి జమాల్ బాషా అనే అతను వస్తాడు సార్, తగిన న్యాయం చేయండి బాధితునికి విచారించి అని చెప్పడం మాత్రం జరిగింది. జమాల్ బాషా అక్కడ సిఐ గారితో కలసడము, సిఐ గారు వచ్చేసి సీను అనే కానిస్టేబుల్కు తిప్పిరెడ్డిపల్లి దస్తగిరి మీద ఈ రకం కంప్లైంట్ వచ్చింది, అతను ఫోన్ చేయండి అని చెప్పిన తర్వాత సీను అనే కానిస్టేబుల్ తిప్పిరెడ్డిపల్లి దస్తగిరికి ఫోన్ చేయడం జరిగింది. జమాల్ బాషా అనే వ్యక్తి ఇక్కడ వచ్చి నీ మీద కంప్లైంట్ రాయిస్తారు, కిడ్నాప్ కేసు, నువ్వు ఎక్కడుండావో మర్యాదగా నువ్వు ఆ మనిషిని తీసుకొని రా అని చెప్పిన తర్వాత వస్తున్నాను సార్ అని చెప్పి ఆయన పెద్దగుంత మీదుగా బస్టాండ్ కాని నుంచి టూ టౌన్ పెద్దగుంత మీద నుంచి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ దారమ్మడతా ఇతన్ని తిట్టడము, నానా కబూతులు, నువ్వు డబ్బు ఇవ్వకపోతే నిన్ను చంపుతాం చేస్తాం.
అని భయభ్రాంతులు చేస్తూ మళ్ళా స్టేషన్లో వీళ్ళు కూర్చోండంగా, అన్నాదమ్ములు కూర్చోండంగానే తిప్పిరెడ్డిపల్లి దస్తగిరి కొడుకు అతని అనుచరులు కలిసి స్టేషన్లోనే దాడి చేశారు. ఇది నేను చెప్తాండేది అబద్ధాలు కాదు. సీసీ ఫుటేజ్లు స్టేషన్లో ఉన్నాయి. సిఐ గారికి వెంటబడి మళ్ళీ మెసేజ్ చెప్పినాం. అక్కడ సిఐ గారు వచ్చి విచారించారు, సీసీ ఫుటేజ్లు తీసుకున్నారు. సంబంధిత ఎస్పీ గారికి కూడా సీసీ ఫుటేజ్లు ఈ రకంగా జరిగింది స్టేషన్లో అని చెప్పి కూడా వాళ్ళు మెసేజ్ పెట్టడం జరిగింది. ఇదంతా జరిగిన తర్వాతనే వీళ్ళ మీద కేసులు అనేది కట్టడం జరిగింది. కానీ proddatur కు సంబంధించిన ఇన్ఛార్జ్ ఉక్కు ప్రవీణ్ అనే వ్యక్తి అయితే దస్తగిరి రెడ్డికి డబ్బు బాకీ ఉన్నాడు, డబ్బు అడిగింటే కనుక వీళ్ళు వచ్చి కంప్లైంట్ పెడితే ఏమి చేయకపోయినా కిడ్నాప్ కేసు పెట్టారు. అన్యాయంగా tdp కార్యకర్తలను, tdp నాయకులను కేసుల్లో ఇరికిస్తున్నారు. ఎన్కౌంటర్ చేసేయండి మాకు, మేము లేకుండా ఎలక్షన్లు జరుపుకోండి. సత్యాన్ని కూడా అబద్ధం రూట్లో అబద్ధాలు మాట్లాడుతూ proddatur పట్టణ ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు చూడండి ఈ ఉక్కు ప్రవీణ్. proddatur ప్రజలు చాలా ముఖ్యంగా ఈ ఉక్కు ప్రవీణ్ మాటలను గమనించాలా. ఒక సామెత ఉంది, అబద్ధాలు చెప్తూ పోతే నిజం కూడా కనుమరుగు అవుతుందని. ఇతను చెప్పే అబద్ధాలు నిజాయితీని కూడా కనుమరుగు చేస్తుంది. నిన్న ఈ మహబూబ్ బాషా మీద జరిగిన సంఘటన అక్షరాల ఇది సత్యం. వాళ్ళు దాడి చేసినది, దాడి చేసింది ఎవరి మీద తెలుసా? ఐపీ దాఖలు చేసిన వ్యక్తి. ఇది కోర్టు ఇచ్చిన కాగితం, ఇది నేను ఇచ్చింది కాదు, ఇంకొకరు ఇచ్చింది కాదు, మేము టైప్ చేసి డూప్లికేట్ కాగితాలు చూపించడం లేదు. proddatur కోర్టులో మహబూబ్ బాషా అనే వ్యక్తి ఐపీ దాఖలు చేసి దాదాపు ముప్పై రెండు మంది మీద ఐపీ దాఖలు చేశారు. దీంట్లో పంతొమ్మిదో నెంబర్ వచ్చేసి తిప్పిరెడ్డిపల్లె దస్తగిరి అని పేరు కూడా ఉంది. ఇక్కడ నేను స్కెచ్తో అండర్లైన్ చేశాను చూడండి. పూర్తి అడ్రస్ కూడా ఇక్కడ ఉంది, తిప్పిరెడ్డిపల్లె దస్తగిరి అని చెప్పి. ఒక ఐపీ దాఖలు చేసిన వ్యక్తి మీద దాఖలు చేసింది కూడా ఎప్పుడంటే చెప్తాను, రెండు వేల పదహారులో. రెండు వేల పదహారులో దాఖలు చేస్తే ఈ రోజు నువ్వు ఎనిమిదేళ్ల తర్వాత వాళ్ళు ఏదో ఆరేళ్ళు ఏడేళ్ళు ఊర్లు ఇడిచిపెట్టి proddaturలో లేకుండా భయం భయంగా బతుకుతూ మళ్ళీ ఇక్కడికి వచ్చి proddaturలో జీవనం చేస్తా అంటే మీరు వాళ్ళ మీద దాడి చేసింది కాక కోర్టు ఉత్తర్వులు ఉన్న ఐపీ దాఖలను కూడా లెక్కాచారం చేయకుండా అతని మీద దాడి చేస్తారా? మళ్ళా నాలుగు లక్షలు బాకీ ఉండాడు, ఆరు లక్షలు బాకీ ఉండారంటారా? బాకీ ఉండేది యాభై వేలు. ఇక్కడ ఉంది పంతొమ్మిదో నెంబర్, యాభై వేలు. యాభై వేల రూపాయల కోసము మీరు ఇంత దౌర్జన్యానికి ఒడిగొడతారా? యాభై వేలు. ఈ పని చేసేటప్పుడు ఎవరైనా సరే ఒక నాయకుని కింద పని చేసేటోళ్ళు ఏదన్నా ఇట్లాంటి జరగరాని సంఘటన అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినప్పుడు సంబంధిత నాయకుడికి అయితే ఎవరైనా చెప్తారు, అన్నా నేను ఈ రకంగా నేను ఎత్తుకొని పోతా అన్నా, ఈ రకంగా నేను వాడి మీద దాడి చేశానన్నా, నువ్వు సంబంధిత డిఎస్పీతో మాట్లాడమో లేకపోతే సిఐతో మాట్లాడమో అనేది అడిగింటారు. ఖచ్చితంగా నిన్ను కూడా అడిగింటారు, ఉక్కు ప్రవీణ్ గారు, ఉక్కు ప్రవీణ్. కానీ నువ్వేం చెప్పిండాలో తెలుసా? అన్నా దస్తగిరన్నా అది కరెక్ట్ కాదు, నువ్వు రా నా ఆఫీస్ దగ్గరికి, జమా అతని మహబూబ్ బాషాను పిలుచుకొని ఆ డబ్బు ఏముంది నేను మాట్లాడతాలే, నేను సహాయం చేస్తాలే, ఒక ముస్లిం సోదరుని మీద ఏంది పోయేది, ఇదంతా చట్టవిరుద్ధం, ఇది చేయకూడదున్నా అని నువ్వు చెప్పిండాల. అది చెప్తే దస్తగిరి ఇంత అఘాయిత్యానికి పాల్పడతాడా? మళ్ళీ ఒక బీసీ నాయకుడు అంటావు, స్టేషన్లో కూర్చొని బీసీ నాయకుడు అంటావు. మేము ఇతన్ని ఇంకా ముస్లిం అనాలనా, ముస్లిం సోదరుడు అనాలనా, కులాల గురించి మాట్లాడుకోవాలనా? నీ బీసీ నాయకుడి మీద అన్యాయంగా కేసు కట్టారని నువ్వంటే మా మైనార్టీ సోదరు మీద దాడి చేయలే? మా మైనార్టీ సోదరుడి మీద దాడులు చేస్తా అంటే మేము మైనార్టీ నాయకులు అయ్యండి, మేము మేము చూస్తున్నాలనా? ఇది ఎక్కడి న్యాయమయ్యా ఇది? బీసీ నాయకుడు అనడం, కులాలు మధ్య తేవడం, అది లేకుండా మనుషులం మానవత్వంగా మనుషులంగా మాట్లాడుకుందాం. ఆ పక్క దస్తగిరెడ్డి చేశాడు, తిప్పిరెడ్డిపల్లి దస్తగిరి, ఈ పక్క మహబూబ్ బాషా ఉన్నాడు. ఏమన్యాయం ఏం న్యాయం జరిగిందనేది కూడా లేకోకుండా స్టేషన్కి వచ్చి ప్లకార్డులు పట్టుకొని we want justice అనడం ఎంతవరకు సమంజసం?